రాత్రి యొక్క గాఢమైన నిశ్శబ్దాన్ని ఊహించుకోండి. ఒక సున్నితమైన గాలి వీస్తోంది, చుట్టూ ప్రశాంతత నెలకొని ఉంది. కాని మీ మనస్సులో ఒక కల్లోలం ఉంది. మీరు మీ కళ్ళు మూసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, కాని ఆలోచనల తుఫాను ఆగడం లేదు. రోజంతా అలసిపోయినప్పటికీ మీ మనసు స్థిరంగా లేదు. బహుశా ఈ క్షణంలో మీ సబ్కాన్షియస్ మైండ్ అత్యంత చురుకుగా ఉంటుంది. కాని ఈ క్షణంలో మీరు మీ సబ్కాన్షియస్ మైండుకు సరైన విషయాలు చెబితే మీ జీవితమంతా మారిపోవచ్చని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, మీరు విన్నది నిజమే. మీ విధి, మీ భవిష్యత్తు, మీ కలలు అన్నీ ఈ క్షణంలోనే ప్రోగ్రాం చేయబడతాయి. సరైన రీతిలో చేస్తే కొన్ని రోజుల్లోనే మీ ఊహకు అందని అద్భుతాలు జరగడం ప్రారంభమవుతాయి. కాని జాగ్రత్త, ఇది అంత సులభం కాదు. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్ సరైన రీతిలో ఆదేశించడం తెలిసిన వారి మాటలను మాత్రమే వింటుంది. తప్పు మాటలు చెబితే మీ సబ్కాన్షియస్ మైండ్ మీకు వ్యతిరేకంగా కూడా పనిచేయవచ్చు. నేను ఈరోజు మీకు చెప్పబోయేది ఒక మాయాజాలం కంటే తక్కువ కాదు. ఎందుకంటే సైన్స్ కూడా రుజువు చేసింది, నిద్రపోయే ముందు మన సబ్కాన్షియస్ మైండ్ అత్యంత సున్నితంగా ఉంటుంది. మన కాన్షియస్ మైండ్ నెమ్మదిగా శాంతించడం ప్రారంభించినప్పుడు సబ్కాన్షియస్ మైండ్ పూర్తిగా నియంత్రణ తీసుకుంటుంది. అందుకే నిద్రపోయే ముందు చెప్పిన విషయాలు సబ్కాన్షియస్ మైండ్లో లోతుగా చొచ్చుకుపోయి మన ఆలోచనలను, మన భావోద్వేగాలను మరియు మన విధిని కూడా మార్చేస్తాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, నిద్రపోయే ముందు ఏం చెప్పాలి? మీ సబ్కాన్షియస్ మైండును ప్రోగ్రామ్ చేయగల విషయాలు ఏమిటి మరియు ఏ తప్పులు అస్సలు చేయకూడదు? మీరు ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఈ ఐదు విషయాలు చేస్తే కొన్ని రోజుల్లోనే మీ జీవితం పూర్తిగా మారిపోతుందని మీరే గ్రహిస్తారు. కానీ ఈ ఐదు విషయాలు చెప్పే ముందు మీరు ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని మీరు విస్మరిస్తే మీరు ఎంత కష్టపడినా మీ సబ్కాన్షియస్ మైండ్ మీ మాటలను ఏమీ వినదు. ఈ విషయం చాలా ముఖ్యం. దీన్ని అర్థం చేసుకోకపోతే నేను చెప్పబోయే విషయాలు మీకు ఎన్నటికీ పనిచేయవు. మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నారా? ఇప్పటివరకు అసాధ్యమని మీరు భావించిన ప్రతిదాన్ని సాధించాలనుకుంటున్నారా? అవును అని మీ సమాధానమైతే ఈ వీడియోను ఇప్పుడే ఆపకండి. ఎందుకంటే ఇక నేను చెప్పబోయే విషయం మీరు ఊహించిన దానికంటే చాలా శక్తివంతమైనది. ఇప్పుడు సిద్ధంగా ఉండండి, ఎందుకంటే నేను బహిర్గతం చేయబోయే రహస్యం మీ ఊహకు అందనిది. ఈ రహస్యం శతాబ్దాలుగా ధనవంతులు, అత్యంత విజయవంతులు మరియు అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులకు తెలిసినది.
కాని సామాన్య ప్రజలకు దీని గురించి ఎప్పుడూ తెలియనివ్వలేదు. ఎందుకంటే ఒకవేళ దీని గురించి అందరికీ తెలిస్తే ఎవరూ విఫలం కారు, ఎవరూ అసంతృప్తిగా ఉండరు. బహుశా ఇందుకే దీన్ని అందరి నుండి దాచి ఉంచారు. కాని ఇప్పుడు నేను దీన్ని మీ ముందు ఉంచబోతున్నాను. కాని దీన్ని తెలుసుకోవడం మాత్రమే మీ జీవితాన్ని మార్చదని భావించకండి. ఇది కేవలం ఆరంభం మాత్రమే. నిజమైన మార్పు అప్పుడు వస్తుంది, మీరు దీన్ని ప్రతిరాత్రి మీ సబ్కాన్షియస్ మైండ్లో పెట్టడం ప్రారంభించినప్పుడు. ఒకవేళ మీరు దీన్ని సరైన రీతిలో చేస్తే, మీరు మీకు ఇది నిజంగా జరుగుతోందా అని ఆలోచిస్తారు. ఎందుకంటే జరిగేది ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. ఇప్పుడు ఈ ఐదు విషయాలు చెప్పే ముందు నేను మీకు ఒక చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. సబ్కాన్షియస్ మైండ్ ఒక సేవకుడిలా పనిచేస్తుంది, కాని యజమాని ఎవరు? మీరు దాన్ని నియంత్రించకపోతే అది మిమ్మల్ని నియంత్రించడం ప్రారంభిస్తుంది. చాలామంది చేసే తప్పు ఇదే. వారు తమ సబ్కాన్షియస్ మైండ్ను ఎటువంటి దిశానిర్దేశం లేకుండా వదిలేస్తారు. అంతరుపై వారి జీవితం ఎందుకు బాగలేదని ఆలోచిస్తారు. కాని మీరు ఈ తప్పు చెయ్యరు. ఎందుకంటే ఇప్పుడు మీకు మీ సబ్కాన్షియస్ మైండ్ను సరైన దిశలో తీసుకెళ్లే శక్తి ఉంది. ఇప్పుడు ఎక్కువ సమయం వృధా చేయకుండా ప్రతి రాత్రి నిద్రపోయే ముందు మీరు పునరావృతం చేయవలసిన ఆ ఐదు విషయాలు చెబుతున్నాను. కాని ఒక హెచ్చరిక, వీటిని తేలికగా తీసుకోకండి. ఎందుకంటే ఈ మాటలు మీ జీవితాన్ని చక్కదిద్దవచ్చు లేదా నాశనం చేయవచ్చు. ఇవి మీ విధికి కీలకం. ఇవి రహస్యమంత్రాలు. సరైన రీతిలో ఉపయోగిస్తే అసాధ్యమైనవి కూడా సాధ్యమవుతాయి. తప్పుగా ఉపయోగిస్తే మీ జీవితం తలక్రిందులవచ్చు. ఈ ఐదు శక్తివంతమైన వాక్యాలను పూర్తి విశ్వాసంతో, భావోద్వేగంతో పునరావృతం చేయండి. మీరు నిద్రపోయే ముందు ఈ వాక్యాలు చెప్పినప్పుడు, చూడండి ఇది నిజంగా జరుగుతోందా అని మీరు మీలో ఆలోచిస్తే, మీరు మీ స్వంత చేతులతో ఈ మాయాజాలాన్ని ముగించినట్లే. ఒక గింజను నేలలో నాటి అది మొలకెత్తిందా లేదా అని ప్రతిరోజూ తవ్వి చూస్తే అది ఎన్నటికీ పెరగదు. అదేవిధంగా మీ సబ్కాన్షియస్ మైండ్ కూడా మీరు దానికి పూర్తి విశ్వాసమిచ్చినప్పుడే పనిచేస్తుంది. చేయండి, మరిచిపోండి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ ఐదు వాక్యాలను కేవలం పునరావృతం చేయడం సరిపోతుందా? మీరు నిజంగా మీ జీవితాన్ని మూడు వందల అరవై డిగ్రీలు మార్చుకోవాలనుకుంటే మీరు మరో రెండు విషయాలు చెయ్యాలి. అవి ఈ టెక్నిక్ను పది రెట్లు శక్తివంతం చేస్తాయి. మొదటిది విజువలైజేషన్. ప్రతిరాత్రి మీరు ఈ వాక్యం చెప్పినప్పుడు కళ్ళు మూసుకుని మీ జీవితంలో మీరు కోరుకునేది చూడండి. మీరు సక్సెస్ఫుల్గా కావాలనుకుంటే ఆ స్థానంలో మిమ్మల్ని చూడండి. ఆత్మవిశ్వాసం పెంచుకోవాలనుకుంటే స్టేజిపై నిలబడి మాట్లాడుతున్నట్లు చూడండి. ప్రేమ మరియు సంబంధాలు మెరుగుపరచాలనుకుంటే మీరు మీ ఇష్టమైన వ్యక్తితో సంతోషంగా ఉన్నట్లు చూడండి. చూడండి, సబ్కాన్షియస్ మైండ్ మాటల కంటే చిత్రాలను ఎక్కువగా నమ్ముతుంది. మీరు ఒకటి తరువాత ఒకటి చూస్తూ ఉంటే అది నిజ జీవితంలో రియాలిటీగా మారడం ప్రారంభమవుతుంది. రెండవది భావోద్వేగాలు. మీరు ఈ వాక్యాన్ని యాంత్రికంగా ఎటువంటి భావోద్వేగం లేకుండా చెబితే అది పనిచెయ్యదు. మీరు పూర్తి భావోద్వేగంతో దాన్ని అనుభవించాలి. నేను ప్రతిరోజూ సంతోషంగా, విజయవంతంగా, శక్తివంతంగా మారుతున్నాను అని చెప్పినప్పుడు అది ఇప్పుడే నిజమైనట్లు చెప్పండి. డబ్బు మరియు విజయం నా వైపు ఆకర్షితమవుతున్నాయి అని చెప్పినప్పుడు మీరు ఒక పెద్ద అవకాశం పొందినట్లు చెప్పండి. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్ కేవలం మాటల నుండి కాకుండా మీ భావోద్వేగాల నుండి నేర్చుకుంటుంది. ఎక్కువ భావోద్వేగం ఎక్కువ ప్రభావం. ఇప్పుడు ఆలోచించండి, ఈ మూడు విషయాలు అంటే ఐదు శక్తివంతమైన వాక్యాలను పునరావృతం చేయడం, విజువలైజేషన్ మరియు భావోద్వేగాలు కలిపి చేస్తే మీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని వంద శాతం నిజమని అంగీకరిస్తుంది. అది నిజమని అంగీకరించినప్పుడు విశ్వం దాన్ని మీ నిజ జీవితంలోకి తీసుకురావడానికి బలవంతమవుతుంది. కానీ ఇప్పుడు నేను మీకు ఒక దాగిన టెక్నిక్ను చెప్పబోతున్నాను. ఈ టెక్నిక్లో ఉన్న శక్తి మీ ఊహకు అందనిది. ఈ టెక్నిక్ను ప్రపంచంలో అత్యంత ధనవంతులు, అత్యంత విజయవంతులు మరియు అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులు మాత్రమే తెలుసుకుంటారు. ఇది ఎంత శక్తివంతమంటే దీని గురించి మీరు ముందుగానే తెలుసుకుంటే మీ జీవితమంతా మారిపోవచ్చు. అంటే మీరు సాధించాలనుకున్నది ఏదైనా ముందుగా దాన్ని మీలో అనుభవించడం నేర్చుకోండి. మీరు ధనవంతులుగా మారాలనుకుంటే ఇప్పటి నుండి ధనవంతులిలా అనుభవించండి. ఆత్మవిశ్వాసం కావాలనుకుంటే అలా నడవండి, అలా మాట్లాడండి, అలా ఆలోచించండి. సంతోషకరమైన జీవితం కావాలనుకుంటే ఇప్పటి నుండి మీలో సంతోషాన్ని సృష్టించండి. ఇది కేవలం వీడియో చూసి ముందుకు వెళ్లే సమయం కాదు. ఇది మీరు ఇప్పుడే యాక్షన్ తీసుకోవాల్సిన సమయం. మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే ఈ ఐదు వాక్యాలను వ్రాసుకుని ఈ రాత్రి నుండే వాటిని నిద్రపోయే ముందు పునరావృతం చేయడం ప్రారంభించండి. కానీ ఈ రహస్యాన్ని మీకు మాత్రమే పరిమితం చేస్తే ఈ మాయాజాలం అసంపూర్ణంగా ఉంటుంది. మీరు దీన్ని మీ స్నేహితులు, కుటుంబం మరియు ఇంకా తమ విధిని శపిస్తున్న వారితో పంచుకోవాలి. ఎందుకంటే ఈ వీడియో ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇలాంటి మరిన్ని రహస్యాలు తెలుసుకోవాలని ఇది మాకు తెలియచేస్తుంది. కమెంట్స్లో మీకు ఏ విషయం బాగా నచ్చింది, ఏ పాయింట్ అత్యంత శక్తివంతమైనది అనిపించింది అని చెప్పండి. మీరు నిజంగా మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి. ఎందుకంటే రాబోయే వీడియోలో మీ ఆలోచనలను పది రెట్లు శక్తివంతం చేసే మరిన్ని రహస్యాలను మేం చెప్పబోతున్నాము. గుర్తుంచుకోండి, మీ సబ్కాన్షియస్ మైండ్ మీ విధికి కనెక్షన్. ఇప్పుడు దాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారు అనేది మీ చేతుల్లో ఉంది. తరువాత వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ సబ్కాన్షియస్ మైండ్ను సన్నద్ధం చేయండి మరియు మీ కలలను నిజం చేయండి. వీడియో సమయంలో నేను ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించండి. మిగిలిన వీడియోలను లైక్ చేయడం మరిచిపోకండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరో కొత్త వీడియోతో మీతో కలుస్తాను. ధన్యవాదాలు.